Praise the lord. 10వ సంకీర్తన 1 నుండి 11 చరణాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం చదివితే దావీదు ఎప్పుడూ ఏదో ఒక సమస్యలో ఉన్నట్లు మనకు అవగతమవుతుంది. ప్రభువుని నిజంగా ప్రేమించే క్రైస్తవులకు ఎలాంటి సమస్యలు రావని కొందరు అంటుంటారు. ఇది మోషే విషయంలో ఎంత మాత్రం వాస్తవం కాదు. దావీదు విషయంలోనూ సరికాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు విషయంలోనూ అసలే మాత్రం నిజం కాదు. అన్నిటికంటే మన ప్రభువు అత్యంత ఘోరమైన శ్రమను అనుభవించాడు. రోమా శిలువపై సిలువ వేయబడ్డాడు. దావీదు మాట ఆలకించండి. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? ఆపత్కాలంలో నీవెందుకు దాగియున్నావు? ఆ ప్రశ్నలు మరలా ఇక్కడ తలెత్తుతున్నాయి. ఎందుకు ప్రభువా, నీవెక్కడ ఉన్నావు? దేవుడు మనకు దూరంగా ఉన్నాడని మనం ఎందుకు అనుకుంటున్నాం? దేవుడు మనలను విడనాడాడని అనుకోవడానికి కారణమేమిటి? మొదటిది, దేవుడు అంతటా ఉన్నాడు. రెండవది, మనలను ఎడబాయను అని ఆయన వాగ్దానం చేశాడు. దావీదు మాత్రం దేవుడు తనకు దూరం అయ్యాడని భావించాడు. ఇందులో మనకొక మంచి పాఠం తెలుస్తుంది. మీ భావాల ఆధారంగా మీరు తీర్పు తీర్చవద్దు. విశ్వాసం ఆధారంగా మీ జీవితాన్ని కట్టుకోండి. నాకేమి కనిపించినా, నాకే ఆలోచన వచ్చినా, నాకెలాంటి భావం కలిగినా నేను దేవుని యందు నమ్మిక ఉంచుతాను అని విశ్వాసం అంటుంది. విశ్వాసం కలిగి ఉండడం అంటే మనం అజ్ఞానంగా ఉండాలని కాదు. దేవుని వాక్యంను గ్రహించిన వారముగా దేవుని చిత్త ప్రకారం నడుచుకోవడం అని దాని భావం. అవును, దావీదు సమస్యలో ఉన్నాడు. గర్విష్ఠులు, అహంకారులు అతని వెంట పడుతున్నారు. వారు అతన్ని హింసిస్తున్నారు, మాటలతో దెప్పిపరుస్తున్నారు. మేము కదల్చబడము అని వారు అనుకుంటున్నారు. అంతేకాక దేవుడు చూడడు, దేవుడు తీర్పు తీర్చడు అని కూడా వారు అంటున్నారు. దావీదు ప్రభు వద్దకు వచ్చి, ప్రభువా, ఇదంతయు నీవెరిగి ఉన్నావు, దీని విషయమై నీవే చూచుకుంటావు అని చెప్తున్నాడు. దేవుడు దూరముగా ఉన్నాడనిపించినప్పుడు ఆయన సమీపంగానే ఉన్నాడని గుర్తు చేసుకోండి. సమీపం అనేది భౌగోళికపరమైనది. దేవుడు అంతటా ఉన్నాడు. సామీప్యం ఒక పోలిక వంటిది. ప్రభువుని పోలి ఎంతగా నడుచుకుంటామో ఆయన మనకు అంత సమీపంగా ఉంటాడు. దేవునికి సమీపంగా నేడు మీరు నివసింపగోరుతున్నారా? వాక్య సత్యాన్ని మీ మనస్సులోనూ ప్రార్థనను మీ హృదయంలోనూ నింపుకొని మీ విషయమై దేవుడు శ్రద్ధ కలిగి ఉంటాడని ఆయన యందు నమ్మిక ఉంచండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ప్రభువా, ఇదిగో తండ్రి, మీరు అంతటా ఉన్న దేవుడవు, మమ్మలను విడువను అని వాగ్దానం చేసిన దేవుడవు ప్రభువా. మీరు మాకు అతి సమీపముగా ఉంటూ మా యొక్క అవసరతలు, అక్కరలు గుర్తెరిగి మా శోధనల యందు, బాధల యందు, ఇరుకుల యందు, ఇబ్బందుల యందు తోడుగా ఉంటూ మాకు నాయనా మీరు ఇస్తున్న విజయాన్ని బట్టి, సహాయాన్ని బట్టి ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరు నా తండ్రి మా హృదయంలో ఉండి ప్రభువా మా పట్ల శ్రద్ధ కలిగి ఉన్నందుకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం ప్రభువా. మీ యందు నమ్మిక ఉంచి ధైర్యంగా ఉండుటకు కృప దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.